జాబ్కి అప్లై చేసే టైంలో థర్డ్ ఫేక్ కాల్ అయితే వచ్చింది. వీళ్ళు మరీ దారుణం అసలు. కాల్ చేయడం చేయడం ఇందు తెగ భయపెట్టేస్తారు. మేము కన్సల్టెన్సీ నుంచి కాల్ చేస్తున్నాము, మీకు అసలే కెరియర్ బ్రేక్ ఉంది, మీకు అసలు జాబ్ రావటమే కష్టము, సో మా కన్సల్టెన్సీలో జాయిన్ అవ్వండి, మీకు పక్కా జాబ్ అయితే వచ్చేస్తుంది, దీనికి మీరు ఫైవ్ ల్యాక్స్ అయితే పే చేయాలి, ఇయర్కి ట్వంటీ ల్యాక్స్ ప్యాకేజ్ వచ్చేలా చూస్తాం మేమని చెప్పారు. అసలు ఇక్కడ వాళ్ళు కెరియర్ బ్రేక్ అని దేనన్నారో తెలుసా? నేను బీటెక్ అయిపోయిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ జావా కోర్స్ అయితే తీసుకున్నా, అది కెరియర్ బ్రేక్ అంట వాళ్ళకి. నా దగ్గర సర్టిఫికేట్ కూడా ఉంది మళ్ళీ దానికి, దానికి కెరియర్ బ్రేక్ అంటున్నారు వాళ్ళు. వాళ్ళు ఎలా గాబరా పెడుతున్నారంటే ఏదో ఒక టెన్ ఇయర్స్ గ్యాప్ వచ్చేసి నా లైఫే పోయింది అన్నట్లుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు కొంచెం తెలివిగా ఉన్న స్టూడెంట్స్ అయితే వాళ్ళని తిట్టి కాల్ కట్ చేసేస్తారు. అమాయకులుగా ఉంటారు కదా కొంతమంది, వాళ్ళైతే నిజంగా వాళ్ళు చెప్పింది నమ్మేసి నిజంగానే లైఫ్ అయిపోయిందేమో, అనవసరంగా ఈ కోర్స్ తీసుకున్నాను, అయ్యో నా కెరియర్ బ్రేక్ వచ్చేసింది అని చెప్పి బాధపడుతూ ఎంతో ఇంట్లో వాళ్ళని టెన్షన్ పెడుతూ ఫైవ్ ల్యాక్స్ అయితే కట్టేస్తారు కొంతమంది. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే దాన్ని అసలు కెరియర్ బ్రేకే అనరు, అవన్నీ ఫేక్ కాల్స్ అంతే. మీకు వీలైతే నాలుగు తిట్టి కాల్ కట్ చేసేయండి. ఇట్లాంటి వాటిల్లో మాత్రం అసలు చిక్కుకోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసేయండి.